పంచమవేదమైన మహాభారతంలో వివిధ అంశాల గురించి వేదవ్యాసుల వారు చర్చించారు. ఆధ్యాత్మిక, రాజకీయ, సామాజిక అంశాలతో పాటు శాస్త్ర సాంకేతికతలను కూడా దీని ద్వారా తెలియజేస్తారు. ఇది మనకు నమ్మశక్యంగా ఉండకపోవచ్చు, కానీ ఇందులోని పాత్రలను, మనుషులను, జంతువులను, యక్ష, కిన్నెర, గణ దేవతల గురించి అనేక విషయాలు పొందుపరిచారు. అలాంటి వాటిలో ఒకటి తారాచంద్రుల ప్రేమ కథ. దేవతల రాజు ఇంద్రుడు తన ఆస్థాన పురోహితుడుగా బృహస్పతిని నియమించారు. బృహస్పతి భార్య తార. బృహస్పతి గురుగ్రహాన్ని సూచించగా తార నక్షత్రం. బృహస్పతి వేరే సంబంధాల వల్ల భార్య తారను నిర్లక్ష్యం చేశారు. అయితే విధి నిర్వహణలో మాత్రం ఆమె తన పక్కన ఉండడం ఎంతో ముఖ్యం. ఎందుకంటే తార లేకపోతే తన ఉపాధి పోతుందని ఆమెను వదలలేదు. అయితే ఈ విషయం తెలిసిన తార చంద్రుని చూసి ప్రేమలో పడుతుంది. చంద్రుడు కూడా ఆమెను ఇష్టపడడంతో వీరిద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. కొంతకాలం తర్వాత తార చంద్రునితో వెళ్ళిపోతుంది. ఉద్యోగం, గౌరవం, దేవలోకంలో తన స్థానం కూడా తారతోనే వెళ్ళిపోతుందని, ఇక అక్కడ అడుగు పెట్టలేనని గ్రహించిన బృహస్పతి ఉగ్రుడవుతారు. ఇంద్రుడితో, నాకు నా భార్య కావాలి, నువ్వు ఆమెను తిరిగి తీసుకురావాలి, లేకపోతే నేను మీ క్రతువులను నిర్వహించనని అంటారు. దేవగురువు మాటతో కల్పించుకున్న ఇంద్రుడు తారని తిరిగి రావాలని ఒత్తిడి చేస్తారు. కానీ తార మాత్రం నా ప్రేమ చంద్రునితోనే అని నిరాకరిస్తుంది. నీ భావాలతో నాకు పనిలేదు, నీ ధర్మం బృహస్పతితో ఉండడం మాత్రమే, పైగా నువ్వు లేకపోతే నా క్రతువులు జరగవని చెప్పి తారను ఇంద్రుడు తిరిగి తీసుకువెళ్తాడు. అదే సమయంలో తార గర్భం ధరించిన విషయం తెలుస్తుంది. తన బిడ్డకు తండ్రి ఎవరని బృహస్పతి అడగగా తార మాట్లాడడానికి నిరాకరిస్తుంది. ఎవరు అడిగినా తార మౌనంగానే ఉంటుంది. ఇంతలో గర్భంలో ఉన్న శిశువు నిజంగా నేనెవరి సంతానం అని ప్రశ్నిస్తాడు. ఆ శిశువు తెలివికి అక్కడున్న వారంతా నీ భర్తకు దేవతలకు చెప్పడానికి నువ్వు నిరాకరించినా పుట్టబోయే బిడ్డకు మాత్రం తప్పక చెప్పి తీరాలని అంటారు. దీంతో తార ఆ శిశువు చంద్రుని సంతానం అని చెప్తుంది. తన భార్య పరపురుషుడి వల్ల సంతానానికి జన్మనిస్తుందని తెలిసిన బృహస్పతి ఆగ్రహంతో ఊగిపోతాడు. స్త్రీ పురుష రూపం కాక నువ్వు నపుంసకుడుగా ఉంటావని పాపం ఆ గర్భస్థ శిశువును కూడా శపిస్తాడు. జన్మించిన శిశువు బుధగ్రహాన్ని సూచిస్తూ బుధ అని పేరు పెడతారు. కాంటెంట్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.